No. ವೇಪ್ರಕಾರ ಹಿರಿಯ ಧರ್ಮ ತರತಕ್ಕ ಒಂದು ವೇಪ್ರಕಾರ ಈ ಬಂದಿಡುವತ್ತಿನ ಜಿಲ್ವಂತ ಸರ್ವ ದೈವ ದೇವಿಯರು ತುಂಬಲಿಕ್ಕೆ ಒಂದು ಏನಿ ಕಾಲದ ಮನ್ನ ಒಂದು ಏನಿ ಕಾಲದ ಧರ್ಮನ ಧರ್ಮತ್ತಿನ ಮಣ್ಣ ಪುಣ್ಯತ್ತಿನ ಸಾನ್ನಿಧ್ಯ ನಾಗನಡೆ ಸರ್ಪಜರ ಬಲಿಪಾಯಿ ಪಂಚವರ್ಣದ ಪಂಚೋಳಿ ಮಣ್ಣು ಪವಿತ್ರವಾದ ಪ್ರಂಚಿನ ಬೆಳಪುದ ಮನ್ನಡು ಅಪ್ಪಲಕ್ಕಂತಿನ ಮಾಯ ಧರ್ಮ ಧರ್ಮ ದೈವ ಅಪ್ಪಮಂತ್ರ ದೇವತೆಡ ಏನಿ ಕಾಲು ಈ ಪಂಚದ ಪಂಚೋಗ ಮತ್ತು ಬಲತಕಾರ ಈ ದೂರದ ರಂಗುಷ್ಠಾರದಲ್ಲಿ ಮಾನಿಕ್ಯದ ಬೆರಲ ದುದ್ದಿಪತ್ತರ ತೀರ್ಮಾನಕ್ಕೆ ಮಲ್ಪರ ಸಾಧ್ಯ ಕಾಲಬೋಂಡು ವರ್ಷ ಬತ್ತು ವರ್ಷ ಬೋಂಡು ಕಾಲ ಬತ್ತು ಕಾಲಾಧ್ಯ

రి కొంచిన ఎన్నె మల్తి మీని చుద్ధడు శుద్ధ కావండరు ననాన బాండాయించిన బీరా బుట్టాయి నుంచి కావరు నవ్వు తప్పు నుంచిన కాల విపత్తి కలిగే ప్రకార

கரே காந்த சூசி பிரோகில கப்ப நனா పట్టదైవం దైవం తీర్మానం అవుతుందా కట్టెమాడు జరుపుతాడు కట్టెమాడు జరుపుదైవం అనిపించిన తీర్మానం అవుతుందో అలవాలు కట్టికెళ్ళ వారు పుణ్య బుద్ధులు స్థాపన అవుతుందో ఏ నిలు ఈ పుణ్య దుంచుకు వచ్చి గజ పాటి జాతం అంటే కళ సాధ్య ఈ పుణ్య సంచిన సమయ సందర్భ మిత్తు స్వామి ధర్మం వల్ల మిత్తు భూమి దాయన అనుగ్రహం వల్ల ఆకాశ డుప్పు నచ్చిన మాయా భూమండల్లా వల్ల భూమండలు డుప్పు నచ్చిన మాయా ప్రతిబింబడా వల్ల